మరి ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగంగా పేరుగాంచినటువంటి భారత రాజ్యాంగం, ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప ప్రజాస్వామ్య దేశంగా పేరుగాంచిన భారతదేశ ప్రజాస్వామ్యం ఈరోజు పెను ప్రమాదంలో భారతీయ జనతా పార్టీ ఆలోచన వల్ల పడిందని చెప్పడానికి మాకు ఎటువంటి సందేహం లేదు. కొద్దిమంది కుహనా మేధావులు ఒక రకమైనటువంటి ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ విధానం అని చెప్పుకుంటూ వాళ్లే దేశం కోసం ఏదో పుట్టినట్టు, వాళ్లే దీనికోసం పోరాటం చేస్తున్నట్టు నటిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మిగతా వాళ్ళందరికీ వెనకబడినటువంటి వర్గాలకి అన్యాయం చేయటం కోసం వాళ్ళందరినీ తిరిగి వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక రకమైనటువంటి భావజాలాన్ని తిరిగి మళ్ళీ ఈ సమాజం మీద రుద్దటం కోసం ఒక పెద్ద కుట్ర ఈరోజు దేశంలో జరుగుతుంది. ఈ కుట్రని చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నటువంటి rahul gandhi గారు ఇటు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచేటప్పుడు, అటు మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు యాత్ర చేసినప్పుడు చాలా స్పష్టంగా ప్రతి సభలో చెప్పుకుంటూ వచ్చారు, మీకోసం నేను ఉన్నాను, ఇది ప్రజలందరికీ చెందాలి, ఈ దేశ సంపద వనరు అందరికీ చెందకుండా కొద్ది మంది క్రోనీ క్యాపిటలిస్టులకి కట్టబెడుతూ దారాదత్తం చేస్తూ ఈ భారతీయ సమాజాన్ని ఒక బానిసలాగా మార్చడం కోసం మరొక ప్రయత్నం జరుగుతుంది దేశంలో. దాని నుంచి కాపాడుకోవటం కోసం మనందరం ఏకోన్ముఖంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన పిలుపిచ్చారు. ఆ పిలుపుని మనం ముందుకు తీసుకొని పోతూ ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు, ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వారి భవిష్యత్తు నిలబెట్టుకోవటం కోసం ఈ దేశంలో ఎక్కడా కూడా ఎవరి చేతిలోనో బానిసలుగా మారకుండా ఉండటం కోసం మన కోసం పోరాటం చేసేటువంటి congress పార్టీ భావజాలాన్ని ముందుకు తీసుకొని పోతూ రేపు జరిగేటువంటి సాధారణ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున congress పార్టీకి ఓట్లేసి గెలిపించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేయటం కోసం నేను మీ ద్వారా.